అంటే నడుచుకుంటా వా. నేను మాట్లాడతాను పాపా. నా గుడ్ మార్నింగ్.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విన్నవిస్తున్నామండి. మీరు వేదిక అలంక నాలుగో వార్డు సభ్యులు కె సువర్ణ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదే ఐదో వార్డు సభ్యులు ఏ ఆరవ వార్డు సభ్యులు బాకి రేణుక గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎనిమిదో వార్డు సభ్యులు మా గౌరవ సర్పంచులు, వార్డు సభ్యులందరికీ కూడా గ్రామ పంచాయతీ తరఫున మేము హార్దిక శుభాకాంక్షలు.
నూతనంగా ఎన్నిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సర్పంచ్ పదవి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు, పెద్దలకు, అధికారులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే మొదటగా మన గ్రామ సర్పంచ్ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి శ్రీమతి కూచుకుల్ల గీత గారిని ప్రమాణ స్వీకారం చేయడానికి
గ్రామ పంచాయతీ సర్పంచునైన సర్పంచునైన
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన శ్రీ జూపల్లి వెంకటయ్య
సభ్యుడినైన శ్రీ జూపల్లి వెంకటయ్య ఉప సర్పంచ్ అయిన నేను
ఉప సర్పంచ్ అయిన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
పది విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సకనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. Thank you.
అది
ఒకటవ వార్డు సభ్యులైన
ఒకటో వార్డులో సభ్యుని అయిన
శ్రీమతి మైనగాని చంద్రకళ
శ్రీమతి చంద్రకళ మైనగన
శ్రీమతి మైనగాని చంద్రకళ
శ్రీమతి చంద్రకళ మైనగన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ
రెండవ వార్డు సభ్యులనైన శ్రీ వి హరిబాబు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి విధేయత నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రెండవ వార్డు సభ్యునైన శ్రీ వి హరిబాబు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచు పంచాయతీ మూడవ వార్డు సభ్యునైన
మూడవ వార్డు సభ్యుడినైన శ్రీ ఎండి మాసుం బాబు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ ఎండి మాసూం బాబా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ నాలుగో వార్డు సభ్యురాలినైన సువర్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
నాలుగవ వార్డు సభ్యురాలునైన శ్రీమతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన
భారత రాజ్యాంగం పట్ల స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఏ చంద్రమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని ప్రమాణం వార్డు
ఏ చంద్రమ్మ అను నేను శాసనం ద్వారా నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని సత్యనిష్టతో ఆరో వార్డు సభ్యురాలనైన
సభ్యురాలినైన శ్రీమతి బాకి రేణుక
కాకి రేణుక అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఎనిమిదవ వార్డు సభ్యురాలినైన శ్రీమతి తప్పెట అనిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఎనిమిదవ వార్డు సభ్యురాలనైన శ్రీమతి తప్పెట అనిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
తొమ్మిదవ వార్డు సభ్యుడినైన శ్రీ ఎండి జాంగీర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
తొమ్మిదవ వార్డు సభ్యుడినైన శ్రీ ఎండి జహాంగీర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పదవ వార్డు సభ్యునైన శ్రీ చిక్కొండ్ర రాజమల్లేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర.
సభ్యుడినైన శ్రీ చిక్కొండ్ర రాజమల్లేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో పన్నెండవ వార్డు సభ్యుడినైన శ్రీ తప్పెట నాగేంద్రం అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర.
పన్నెండవ వార్డు సభ్యుడినైన శ్రీ తప్పట నాగేంద్రం అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని ప్రమాణం చేస్తున్నాను.
మనకి ఇచ్చేసినటువంటి గ్రామస్తులకు అందరికీ కూడా మా గ్రామ పంచాయతీ తరఫున శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మా సర్పంచ్ గారు మా సర్పంచ్ గారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఒక్క నిమిషం కొద్దిగా కొద్దిగా ఆగాలి, కొద్దిగా తమరందరూ సన్మానించాలని కోరుకుంటున్నాము. మేడం.
నూతనంగా ఎన్నికైన నూతనంగా ఎన్నికైన గౌరవనీయుల శ్రీ కూచుకుల్ల గీతా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ వెంకటయ్య గారికి, జూపల్లి వెంకటయ్య గారికి, పన్నెండు మంది వార్డు మెంబర్లకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, గ్రామ పెద్దలకు, మహిళా సోదరులకు, సోదరి సోదరిమణులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరొకసారి కొత్తగా ఎన్నికైన sarpanch, deputy sarpanch, ward members అందరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పటికే రెండు సంవత్సరాల ఆలస్యమైంది. ఇప్పటి నుంచి గ్రామాలను మంచిగా తీర్చిదిద్దుకొని నూతనంగా ఎన్నికైన సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, డిప్యూటీ సర్పంచ్ కానీ అందరూ కూడా మంచి కృషితో గ్రామాలను తీర్చిదిద్దుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎమ్మెల్యే తరఫున ఎటువంటి ఫండ్లు కావాలన్నా కూడా తప్పకుండా నా వంతు సహకారము, సాయం తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటుంది. మనం వచ్చి ప్రజాపాలన అనే నినాదంతో రావడం జరిగింది కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్య, విద్య, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి అవసరాలున్నా కూడా దాన్ని ముందస్తు పాయింట్గా తీసుకొని దాన్ని ప్రతి ఒక్కటి కూడా మంచి చేసే విధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ ఎటువంటి సమస్యలున్నా తీర్చిదిద్దాలని ఈ యొక్క నూతనంగా ఎన్నికైన సభ్యులకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అందరికి ప్రమాణ స్వీకారం జరుగుతుంది కాబట్టి అందరూ కొద్దిగా సైలెంట్గా ఉండండి. ప్రమాణ స్వీకారం ఇప్పుడు ఎవరైతే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ మీకు పత్రాలు ఇవ్వడం జరిగింది, ప్రమాణ స్వీకార పత్రాలు. దాన్ని చూసి చదవండి.
తూడుకుర్తి గ్రామ పంచాయతీ ఎవరైతే వాళ్ళు వార్డు మెంబర్. మీ పేర్లు చదవండి. అను నేను
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన సత్తవరం లక్ష్మి అను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్నైనా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఉప సర్పంచ్ పంచాయతీ ఉప సర్పంచ్నైన
తూడుకుర్తి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన వెంకటయ్య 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 శ్రీ గంగనమణి వెంకటయ్య అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
శ్రీ గంగనమోని వెంకటయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న ఇది నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
వార్డు సభ్యునైన మీ పేరు చెప్పండి. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామం. ఈ గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన లక్ష్మీ కరుణాకర్ గారికి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్గా వెంకటయ్య గారికి, పద్నాలుగు వార్డు మెంబర్లకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన నా గ్రామ అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు, వేదిక అలంకరించిన నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, నూతనంగా ఎన్నికై ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్, పద్నాలుగు వార్డు మెంబర్లు కూడా అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, వచ్చే ఐదు సంవత్సరాల్లో మన గ్రామం ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దుకునే విధంగా మీరు అందరూ పనిచేయాలని మనసారా కోరుకుంటూ, దానికి ఎటువంటి సహకారాలున్నా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మన గ్రామం కాబట్టి తోడ్పడతారు. ఇప్పటికే ఎన్నో నిధులు ఇవ్వడం జరిగింది ఈ గ్రామానికి. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి నా గ్రామం నా సొంత గ్రామం అని సోలార్ కూడా ఈరోజు మొదలు పెట్టిపోతున్నాం. రేవంత్ రెడ్డి గారు నా సొంత ఊరికి ఎట్లయితే కొండారెడ్డిపల్లి పెట్టుకుండో, నేను నా సొంత గ్రామం అని తూడుకుర్తి గ్రామం పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి కూడా అతి త్వరలో సోలార్ వచ్చే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. పార్టీలకు అతీతంగా మన సొంత గ్రామంలో బడు బలైన వర్గాలు కానీ, మైనారిటీలకు కానీ, పేద ప్రజలకు కానీ పనిచేసి వాళ్ళకు సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా కూడా సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా బాగుండే విధంగా మన గ్రామంలో పనిచేయాలని మనసారా కోరుకుంటూ, నా గ్రామం కాబట్టి ఎట్లయినా ఎవరు ఏమైనా సరే, ఎవరు ఏమన్నా సరే అత్యధిక నిధులు నియోజకవర్గానికి సంబంధించి మన గ్రామానికి నేను ఇస్తా అని మీ అందరికీ ఈ ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తూ, మీరు కూడా అదేవిధంగా ఏ స్కీములు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ఏదో విధంగా అందే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి కూడా పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు అందరం కలిసిమెలిసిగా పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మీరందరూ కూడా అనుకొని ఒక మాట మీద ఉండాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కూర్చోండి, కూర్చోండి. శతం శతం దీర్ఘమాయు ఆయుష్యాభివృద్ధిరస్తు తథాస్తు.
నమస్కారం అమ్మా, శుభాకాంక్షలు. నువ్వు అటు వార్డు మెంబర్లను సర్పంచ్
వార్డు నెంబర్ల కాడికి వాళ్ళ ముందర ఇవ్వండి.
చేతులు మంచిగా పెట్టండి.
సార్ ఉన్నప్పుడే సందగా అమ్మాయి నన్ను అందరు రావాలి.
మళ్ళీ వస్తున్నా అందరు.
అక్క మీరు కొంచెం వెనక్కి జరగండి.